ఈవేళ ముహూర్తం చేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం చేసిన రాజభూమి నుంచి మనం ముహూర్తం చేయడం ఆనవాయితీ. అదే అనవా ఆనవాయితీలో రాజభూమిలో ఒంటిగంట నుంచి మనం ప్రారంభిస్తాం. ఈవేళ ఎన్నికల ప్రచారం ముహూర్తం చేయడం గురించి అంటే తక్కువ టైంలో అనుకున్నాం, మొన్న రెండు రోజుల క్రితం అనుకున్నాం. ఎవరికైనా కొంచెం కొంచెం కో కౌరంగా పోయినా అన్యత భావించొద్దు. ఈవేళ ముహూర్తం మూలనే టయానికి వచ్చి మొదలెట్టాలి కాబట్టి టయానికి వచ్చి ఈ ముహూర్తానికి ముహూర్తం చేయడం జరిగింది. ఈవేళ ఎన్నికల ప్రచారం ఎన్నిక ఈవేళ నుంచి ఎన్నికల ప్రచారం చేస్తూ ఉన్నాం. మీరందరూ కూడా ఇదే స్ఫూర్తితో ఇదే స్ఫూర్తితో మీరందరూ కూడా మీ సహాయ సహకారాలు అందియండి. మీ అందరి సహాయ సహకారాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ధనలక్ష్మి గారు పోటీ చేస్తూ ఉన్నారు. మీ అందరి సహాయ సహకారాలు అందియండి. అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకు మీరందరూ కూడా నడుం బిగించాలి. మీరందరూ కూడా సహాయ సహకారాలు అందియాలి. మన ఎమ్మెల్యే అభ్యర్థిగా ధనలక్ష్మి గారు, ఎంపీ అభ్యర్థిగా మన మన Araku parliament Y S R Congress party M P అభ్యర్థిగా అభ్యర్థిగా మన తనుజారాణి గారు, వీరిద్దరికీ కూడా రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించమని మీ అందరినీ అభ్యర్థిస్తా ఉన్నాం. మీ అందరి సహాయ సహకారాలతో గడిచిన కాలంలో ఈ రంపచోడవరం చరిత్రలో లేని విధంగా రంపచోడవరం చరిత్రలో లేని విధంగా సుమారుగా నలభై వేలు మెజార్టీ ఇచ్చారు గడిచిన కాలంలో. మీ అందరి సహాయ సహకారాలతో, మీ అందరి కష్టంతో, మీ అందరి యొక్క ప్రేమాభిమానాలతో ఈ రంపచోడవరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా గడిచిన కాలంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నలభై వేలు మెజార్టీ ఇచ్చారు. ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా నేను కానీ మన ఎమ్మెల్యే గారు కానీ శక్తివంచన లేకుండా ప్రజలకి ఎప్పటికప్పుడు సమస్యలు పరిష్కారం చేసుకుంటూ అభివృద్ధి కూడా చేసుకుంటూ ముందుకు సాగాం. ఈ రాబోయే ఎన్నికల్లో కూడా అదే స్ఫూర్తితో పనిచేసి గత గత ఎన్నికల్లో నలభై వేల మెజార్టీ వచ్చింది, దానికంటే ఎక్కువ మెజార్టీ వచ్చేలాగా మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించి నడుం బిగించి నడుం బిగించి ఈ ఈ రెండు నెలలు కూడా మీరందరూ కూడా మీరందరూ కూడా ఏ పని పెట్టుకోకుండా పార్టీ గెలుపుకే మీరందరూ కూడా నడుం బిగించి మన ఎమ్మెల్యే గారు ధనలక్ష్మి గారు గెలుపొందే దిశగా, ఎంపీ గారు ఎంపీగా గెలుపొందే దిశగా, అలాగే మన జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యే దిశగా మనందరూ అడుగులు వేయాలని మీ అందరినీ కూడా చేతులు జోడించి శిరస్సు వంచి అందరికీ కూడా పాదవందనం చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జగన్, జై Jagan, Y S R Congress party. Follow అవ్వండి, ఎమ్మెల్యే గారు కంటిన్యూ అవుతారు. మొత్తం ఇక్కడ మనం ఈ రోజుకు ముహూర్తం కాబట్టి ఈ వేళంతా పొద్దున్న సాయంత్రం వరకు కూడా ఇక ఈ ఒంటి గంట ఒట్టిగడ్డ తిరుగుతారు కాసేపు. ఏ అదే ఒట్టిగడ్డ, ఒట్టిగడ్డ, దోసరబాము, రాజోమింగి ఈ మూడు పంచాయతీలు ఈవేళ కవర్ చేస్తారు ఈవినింగ్ లోపల. ఇప్పుడు అందాక ఇక్కడ తిరుగుతారు, ఇక్కడికే తిరుగుతారు కాసేపు, కాసేపు ఇక్కడ లోకల్లో తిరుగుతారు. మీరందరూ కూడా.
ఏదైతే మన ఎన్నికల ప్రచార నిమిత్తం ప్రారంభ కార్యక్రమంగా మనం రాజవొమ్మంగి మండలం ఒట్టిగడ్డ నుంచి ఇక్కడి నుంచి మన ప్రచారాన్ని కొనసాగించడానికి ఈరోజు ప్రారంభించడం జరిగింది. గతంలో మీ అందరి ఆశీస్సులతో నేను రంపచోడవరం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత ఏదైతే మీరు అందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ నుంచి ఒక చక్కని పరిపాలన మీకు లభిస్తుందని చెప్పి అందరూ ఆశించారో ఆ రకంగా ఈ ఐదు సంవత్సరాల పరిపాలన కూడా వైఎస్ఆర్ పార్టీ ప్రతి ఒక్క పేదవాళ్ళకి కూడా అందించింది. రానున్న రోజుల్లో కూడా ప్రజలకి మరింత సేవ చేసుకునే అదృష్టాన్ని కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ఐదు సంవత్సరాలు నన్ను ఎంతగా ఆదరించిన ఒక కేవలం ఒక ఎమ్మెల్యేగా కాకుండా ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఒక ఆడబిడ్డగా నన్ను ఆదరించి ఐదు సంవత్సరాలు కూడా నన్ను ఎంతో గుండెలో పెట్టుకున్నారు. మీ అందరు కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరొకసారి మీ అందరు కూడా ఇలా సేవ చేసుకున్న అదృష్టాన్ని అవకాశాన్ని కల్పించినందుకు మరొకసారి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసి సెలవు తీసుకుంటా ఉన్నానమ్మా. Thank you.
రాజుగారు, రాజుగారు, ఎంపీపీ గారు.
ప్రగతి అంతటితోనే ఆ మంత్రాన్ని ఉదయించింది వైసీపీ. ఆ మంచి మనిషి మరణించాక కుంటి పడిందా మన ప్రగతి అంతటితో.